ఫ్రెండ్స్, ఈ ఇవాళ వచ్చి మా గణపతి దగ్గర అన్నదాన కార్యక్రమం మొదలైంది. ఇదో మా గణపతి దగ్గర చేసిన వెరైటీలను చూపిస్తాను. వడియాలు,
కానీ బే పా పామ్మా చాలే బే పా.
పెరుగు, ఉల్లగడ్డ కుర్మా,
మా మంచిగా ఒక వాడే పెట్టమ్మా.
కేసరి, వడలు అన్నీ చేసాం చూడండి.
మన ఇంట్లో ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఏమున్నాయి? అడ్డిపళ్ళు అడ్డిపళ్ళు సురేష్ అడ్డిపళ్ళు ఉన్నాయినా?
అదో కేసరి కూడా ఉంది. ఈ వడలు కూడా పెడుతున్నాం. భక్తులు వందల మంది వస్తున్నారు. ఇదిగో మా గణపతి దగ్గర అరటిపల్లి దగ్గర నుంచి ఎటు జెడ్ అన్నీ పెడుతున్నాము. మొత్తం మా ఫ్రెండ్స్ బృందం అంతా చేస్తున్నారు. చిన్న పెద్ద కూడా గణపతి అందరూ సహకరిస్తున్నారు. చూడండి, మీరు కూడా మీ ఏరియాలో గణపతి ఉంటే ఇలాగ అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. జై గణపతి. కడప టౌన్లో శంకాపురంలో శరణుబుడి సచివాలయం సందులో ఈ గణపతి, అదే మా గణపతి ఈరోజు నిమజ్జనం చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం అన్నదానం అయిపోయింది. మధ్యాహ్నం ఉట్టిగుడి ప్రకారం అంట, అది కూడా పెడతాము. చూస్తూనే ఉండండి.